హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. నూతన సంవత్సరం క్రోధినామ సంవత్సరం కదా. క్రోధి అంటే విరోధంతో కూడింది, అట్టహాసమైనటువంటి కష్టాన్ని కల్పించేది ప్లస్ సృష్టించేదాన్ని క్రోధి అంటారు. అంటే విరోధంతో బాగా పీకలోతులో కూరుకుపోవడం అన్నమాట. ఇటువంటిది ఈ సంవత్సరం. ఈ సంవత్సరానికి రాజు మంగళవారం కుజవారం పడింది కాబట్టి అంగారకుడు కుజుడు రాజు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గ్రహాలలో ముందర 7 ఉన్నాయి. అవి కారణాంతాలతో లెక్క సరిపోయేదాన్ని. కానీ ఈశ్వరుడు ఆడినటువంటి లీల రాహు కేతు, దేవమానవులు, దేవరాక్షసులు, దేవతా యక్ష కిన్నరులు అనేటువంటిది లేవు పూర్వానికంటే, సృష్టికి పూర్వం. సృష్టి చెయ్యదలిచి ఈశ్వరుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులు ముగ్గురు చేరి ఒక చిన్న మీటింగ్ చేసుకుని పాల సముద్రాన్ని పాత్ర చేసుకుని మందరగిరి పర్వతాన్ని కవ్వం చేసుకుని వాసుకి అనబడేటువంటి ఒక పామును తాడుగా చేసుకుని దారంగా రాక్షసులు దేవతలు రెండు పక్కలుగా తిరుక్కుని అర్థమైన దాన్ని చిలుకుతారు. చిలికినప్పుడు మొట్టమొదటిగా సముద్రంలో నుంచి దివ్యశక్తులు రావాల్సింది పోయి అర్థమైన హాలాహల కూటమైనటువంటి విషం వస్తుంది. ఆ విషాన్ని ఈశ్వరుడు తాగి భూషణం చేసుకున్నాడు. అంటే ఆయన కంఠంలో పెట్టుకున్నాడు. ఆయన విషకంఠుడు, నంజుండు, నీలకంఠుడు అని పేరు తెచ్చుకున్నాడు కదా. ఆ తరువాత గుర్తుపెట్టుకోండి బాగా. అంటే ఉత్తములకు, శక్తివంతులకు, దైవాంశ సంభూతులకు అర్థమైన కష్టమైన అంటే క్రోధమైన, క్రూరమైన, పాపమైన దాన్ని అర్థమైన వాళ్ళు స్వీకరించి దాన్ని తిప్పి అదృష్టాలుగా, పుణ్యాలుగా, అమృతాలుగా, ఆనందాలుగా పంచేటువంటి దివ్యశక్తి ఉంటుంది అన్నమాట. బాగా లోతుగా అవగాహన తెచ్చుకోండి. మళ్ళీ ఇదే గ్రంథంలో నేను జుట్టు పీకోవద్దండి, అర్థమైన. ఇది మహాశివ పురాణంలో ఉంటుంది. కానీ అంత సులభంగా నువ్వు పుస్తకం చదువుకుని వెళ్ళిపోతే నీకు దొరకదు. వేదాల్లో, ఉపనిషత్తుల్లో కూడా ఉంది, మళ్ళీ పరాశర సంహితలో కూడా ఉంది. మళ్ళీ అది ఎక్కడుంది నేను జుట్టు పీకోవద్దండి. మళ్ళీ అర్థమైన నేను చెప్పిన దాన్ని నమ్మండి, నిదానంగా ఆలోచన చేసుకోండి. తప్పు ఉంటే మళ్ళీ మీరేమన్నా మాట్లాడదు, తప్పు ఉండదు ఇందులో. ఆ తరువాత ఎక్కడుంది అని అడగద్దండి. మళ్ళీ ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు. అంటే ఈశ్వరుడు విషం దాగి నీలకంఠుడు, గరళకంఠుడు, నంజుండు అయ్యి లోకాలను కాపాడాడు. ఆ తరువాత మళ్ళీ అమృతం వస్తుంది. అమృతం వచ్చిండేటప్పుడు అర్థమైన దేవతలు రాక్షసులు ఈ పక్క ఆ పక్క కూర్చుని అర్థమైన అందరికీ మేము పంచుతామని చెప్పిండేటప్పుడు ఎందుకు అనుమానం వచ్చి రాహు అయిన వాడు దేవతల మధ్యలో వచ్చి మారువేషంలో కూర్చుంటాడు. వాడి అమృతం తాగుతాడు. అమృతం తాగిన వాడి కంఠము లుంఠలుగా మారి, అంటే కంఠము శరీరం వేరుగా మారిపోయి రెండైపోతుంది అనమాట.
వాళ్ళు కూడా గ్రహాలు అవుతారు. తరువాత ఇప్పుడు సూర్యమండలంలో చంద్రమండలంలో కూడా భయం పట్టిస్తారు. ఇప్పుడు రాహుకాలం వచ్చేది గుర్తుపెట్టుకోండి. గుళిక కాలం అంటే కేతుకాలం, గుళిక కాలానికే కేతుకాలం అని పేరు. రాహుకాలము గుళిక కాలములు వచ్చేది రాహుకేతువుల మీదుగా. ఆ తర్వాత మనకు గ్రహణాలు ఏర్పడేది కూడా రాహుకేతువుల మీదుగా. ఇది సైన్స్ కాదు, శాస్త్రం సుబా, కానీ దీన్ని సైన్స్లో ఉంది అని వాళ్ళు కనిపెట్టుకుంటారు. ప్రపంచమంతా తిరుగులాడినా ఈశ్వరుని లీలలు అంత సులభమైంది కదంటే న్యూ సర్చ్లు లేవన్నమాట, అంతా రీసెర్చ్లు చేసుకునేటువంటి పని ఉంటుంది. అంటే క్రోధినామ సంవత్సరానికి అర్థం ఇది, అర్థమైన అంటే రాహువైన వాడు అమృతం తాగినా అర్థమైన తను చనిపోతాడు. అంటే ఈశ్వరుని అంత శక్తి లేకుండా అర్థమైన, కానీ ఆదిపరాశక్తికి అర్థమైన ప్రకృతి రూపంగా ఉంటాడు. అంటే రాహుగ్రహ దోషం ఉందంటే మీకేదో అర్థ గ్రామ దేవతలు ఇంటి దేవతల దోషం ఉంటుంది అని జ్యోతిష్య శాస్త్రంలో చెప్తుంది. ఇప్పుడు మన జాతకంలో రాహు కాన చెడ్డ స్థానాల్లో క్రూర దృష్టిలో కాన ఉన్నాడంటే వానికి ఏమంటే అర్థమైన తల్లి దూరం అయిపోయి ఉంటుంది, అథవా తల్లి ఉండినా కూడా మృత్యుముఖం లోపల అనారోగ్యంగా ఉంటుంది. అర్థాత్ తల్లి మంచి పరిస్థితిలో ఉన్నా తల్లి బిడ్డకు విరోధంగా ఉంటుంది. ఇప్పుడు నేను జ్యోతిష్యం చెప్పడం లేదు, కానీ దాని డీటెయిల్స్ మీకు ఇస్తా ఉన్నా. అర్థమైన రాహు విషం తాగి, రాహు అమృతం తాగి, రాహువు అమృతం తాగి తాను రాక్షస గురువుగాను ప్లస్ నవగ్రహాల్లో చేరినాడు. కానీ ఈశ్వరుడు విషమే తాగి అర్థమైన తాను సర్వేశ్వరుడై నీలకంఠుడై మృత్యుంజయుడై అందరికీ కూడా ఆయుస్సునిస్తాడు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యార్మృక్షీయ మాం అమృతాత్ మాం అమృతాత్ మాం అమృతాత్. విషం తాగేవాళ్ళు బతకలేరు, అమృతం తాగేవాళ్ళు కూడా బతకలేరు. కానీ విషం తాగి బతికిన వాడు మన ఈశ్వరుడు. ఇప్పుడు దేవుడు లేడు అనేటువంటి నాస్తికులకు దుర్మార్గులకు మీరే అర్థం చేసుకోండి. అమృతం తాగినటువంటి రాహువుకు అర్థమైన నవగ్రహాలలో అర్థమైన అతనికి శిరస్సు మాత్రమే ఉంది సుమ, శిరస్సు మాత్రమే ఉంది. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. దీన్ని మీరు అందరూ కూడా ప్రాజ్ఞులు అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు గమనించగలరు. ఇది క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో క్రోధాన్ని పొట్టలో దాచుకుని విశ్వాసంగా పంచిన వాళ్ళు ఎవరంటాం? కుజుడు, అంగారకుడు, అంగారకుడు, అంగారకుడు. నవగ్రహాల్లో వస్తే అంగారకుడు, దేవతల్లో వస్తే సుబ్రహ్మణ్య స్వామి, షణ్ముఖుడు. శరవణ భవ శరవణ భవ శరవణ భవ, హరోహర హరోహర హరోహర. భారద్వాజ ఆశ్రమ నివాసి కాశీవాసిని హృషికేశ్ హరిద్వార్లో తిరుక్కుని మా గురువుల యొక్క పాద పూజలు చేసుకుని అక్కడ కొంచెం తప్పించుకుని మనస్సును శాంతపరుచుకుని మళ్ళీ మనం యథాప్రకారంగా మన ఆశ్రమానికి, భారద్వాజ ఆశ్రమానికి కోల్వా వినాయక్ కామాక్షి లేఅవుట్కి వచ్చేసినాం. ఇప్పుడు కాశీకి ఆదర స్వాగతం. ఎవరైనా వచ్చిండేటువంటి వాళ్ళు వచ్చేటువంటి వాళ్ళు నాకు వీడియో కాల్ చేసి మన ఆశ్రమంలో వచ్చి నన్ను దర్శించుకుని ఫలమంత్రాక్షింతలు విభూతి మా ఆశీస్సులు పొందవచ్చు. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్. దయచేసి నా యొక్క విచారాన్ని 10 మంది పంచుకుంటే మంచి విచారాలు. ఈ క్రోధినామ సంవత్సరంలో అంగారకునికి పూజ చేయాలి, ఈశ్వరునికి పూజ చేయాలి, రాహుకు పూజ చేయాలి. అంటే ముగ్గురికేనా అనేది కాదు, మీరు నవగ్రహాలకు చేసుకోవచ్చు, 33 కోట్ల దేవతలకు చేసుకోవచ్చు. ప్రత్యేకించి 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 ఈ సంవత్సరంలో జైలుకు పోయేవాడో, ఆసుపత్రికి పోయి ప్రాణభయంతో ఉండేటువంటి వాడో, అథవా చిన్న సారివాడు పెద్ద సారివాడి దగ్గర ఏమన్నా బాధపడి ఉండేవాడో, అథవా దొంగలిచ్చి అథవా మోసం చేసి దాచుకుండేటువంటి వాళ్ళకి ఏమన్నా కన్నా కొంపలు గొళ్ళు ఉద్యోగాలు కుర్చీలు ఊడిపోతే భయపడి సావబాకండి. అర్థమైన మంచి గురువును పట్టుకుని అర్థమైన అనరాదు కానీ రాజశ్యామల యాగం, ఆ శ్యామల యాగం, ఈ శ్యామల యాగం కోట్ల రూపాయలు దండకు ఖర్చు పెట్టకుండా నిజమైనటువంటి ఆకలి కొన్న వానికి అన్నం పెట్టండి, బట్టలు లేని వానికి బట్టలు ఇవ్వండి, బీదవానికి చేతికి ఏమైనా పైసలు ఇచ్చి వానికి ఒక తర స్వాంతన చెప్పండి, ఉన్నంతలో పంచుకోండి. అర్థమైన మీ పాపాలను పంచేస్తే మీకు పుణ్యాలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. పాపాన్ని పంచితే ఆటోమేటిక్గా పుణ్యాలు వచ్చేస్తాయి. ఎపిసోడ్లు చెప్తుంటే గెర్రమని తిరిగి ఇక్కడనే ఉంటుంది, అప్లోడ్ కాదు. విచారాలు తక్కువ తక్కువగా చెప్తాను. అర్థమైన నేను హరిద్వార్లో ఋషికేశ్లో తీసుకొచ్చింది ఆహా ఓహో అని అనుకోకుండా అర్థమైన దాన్ని ఆస్వాదించండి, పంచుకోండి. అర్థమైన మన యూట్యూబ్ ఛానల్లో మా CEO గారు అర్థమైన దాన్ని అందంగా తీర్చిదిద్ది వేస్తారు. వేసిన తర్వాత దాన్ని మీరు ఆస్వాదించే లైకులు షేర్లు ఇచ్చి అర్థమైన మీరు 10 మంది 20 మంది 50 మంది ఒకడు చూస్తే ప్రయోజనం లేదురా. ఒకడు కనీసం అంటే నలుగురికి 5 మందికి పంచుకుంటే మీకు అదృష్టాలు ఆశీర్వాదాలు నాయన. భారద్వాజ ఆశ్రమం, కోల్వా వినాయక్, కామాక్ష లేఅవుట్, సుధాకర్ స్వామీజీలు. అర్థమైన మీకు అందరికీ కూడా ఆశీర్వాదాలతో క్రోధినామ సంవత్సరంలో అర్థమైన క్రూరంగా ఉంటుంది. ఎవరికి? పాపాత్ములకు మాత్రమే. దానం ధర్మం చేసి గురువులను పట్టుకుని గురువుల యొక్క ఆశీస్సులు పొందేటువంటి వాళ్ళకి ఎటువంటి కష్టాలు లేవు, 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 ఎప్పటికీ రావు, రావు, రావు. 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. భిక్షాపాత్ర నెంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టేటువంటి భిక్షాపాత్ర నెంబర్. హరహర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఈ నంబర్ పట్టుకుని మీరు హలో హలో అంటే మీకు పాపాలు శాపాలు సర్వనాశనాలు తప్పవు, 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 తప్పవు. స్వామి మీరు కోపం చేసుకోవద్దండి, నేను అందంగా ఆనందంగా చెప్తాను. మీరు హలో అంటే ఖచ్చితంగా మీకు పాపాలే. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. గురువు గారికి నమస్కారం. హరహర మహాదేవ శంభోని మాత్రమే వీడియో కాళ్ళు చెయ్యాలి. భిక్షం పెట్టే నంబర్, దండం పెట్టేటప్పుడు నంబర్ మాత్రమే మీకు మా స్క్రీన్ మీద కనిపించినా, అర్థాత్ మేము వాచ మాటల్లో చెప్పినా కూడా హరహర మహాదేవ శంభో. క్రోధినామ సంవత్సరానికి అందరికీ మంచిది కావాలని చెప్పి మీకు అందరికీ ఆశీర్వాదాలు. ఎరుకగలిగిన వారు, మాతో పరిచయం ఉండేటువంటి వారు, మాకు భిక్షమిచ్చే రాజులుగా మమ్మల్ని పోషించుకునేటువంటి నిజభక్తులు బిడ్డలందరికీ కూడా ఆశీర్వాదాలు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.